Hi friends and welcome back to my channel. So friends, ఇవాళ వీడియోలో మనం చూసుకుంటే ఏపీ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు చంద్రబాబు నాయుడు గారు అయితే ఏపీ ప్రజలకి ఆరు గ్యారంటీలు అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. అందులో నుంచి ఒక గ్యారంటీ ఆడ మహిళలు, ఏపీ మహిళలు ఎవరైతే ఉన్నాయో వారికి ఆర్థిక సహాయంగా ప్రతి నెల 1500 రూపాయల వరకు సహాయం అయితే లబ్ధి చేస్తామని అయితే ప్రభుత్వం అయితే వెల్లడించింది ఫ్రెండ్స్. ఇప్పటివరకు మనకైతే ఈ యొక్క పథకం అయితే అమలు కాలేదు, కానీ రాబోయే రోజుల్లో తొందరలోనే అమలు కాబోతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఇక్కడ చూసుకుంటే టీడీపీ ప్రభుత్వం మెల్లగా అన్ని కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ ఒకటొకటిగా పూర్తిగా చేయబోతుంది. మనం రానున్న రోజుల్లో మనకి 50 ఏళ్ళ ఉన్న వారికి 4000 పింఛన్లతో పాటు వేరే పథకాలు ఏవైతే ఉన్నాయో, విద్యా దీవెన వంటి పథకాలు కూడా మనకి అమలు కాబోతున్నాయి ఫ్రెండ్స్. ఇప్పటికే మనం చూసుకుంటూ పోతే రాష్ట్రంలో పలు చోట్లన మనకైతే అన్నా క్యాంటీన్ వంటి ప్రీవియస్ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా మనకి చంద్రన్న ప్రభుత్వం అయితే స్టార్ట్ చేసింది. ఇక మిగిలిన పథకాలు కూడా మెల్లమెల్లగా స్టార్ట్ చేస్తున్నారు. ప్రస్తుతం విజయవాడలో వచ్చిన నష్టాన్ని ఆర్థికంగా పూర్తి చేయడం కోసం ప్రభుత్వం అయితే కృషి చేస్తుంది. రానున్న రోజుల్లో మనమైతే ఈ యొక్క పథకం కూడా అమలయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఒకవేళ ఈ యొక్క పథకం మనకి కొద్ది రోజుల్లో స్టార్ట్ అయితే ఈ యొక్క పథకం అప్లై చేయడానికి మీకు కంపల్సరీగా ఆధార్ కార్డు, మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో ప్లస్ మీ యొక్క 10th class certificate ఉంటే చాలు ఫ్రెండ్స్. ఈ పథకానికైతే మీరైతే అప్లై చేసుకోవచ్చు. సో ఇది ఇవాల్టి వీడియో. ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ మరియు గవర్నమెంట్ స్కీమ్ రిలేటెడ్ వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you. Have a nice day and Jai Hind.